ఎస్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Srinu, board my trip Telugu channel. ఈరోజు మీకు మెటామాస్క్ ద్వారా మనం Bmyt కాయిన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలన్నది స్టెప్ బై స్టెప్ మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మెటామాస్క్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. మీకు చూసి చూపిస్తున్నాను ఇక్కడ నేను క్లియర్గా మెటామాస్క్ అనేది ఓపెన్ చేశాను. ఓకేనా, మీరు ఏదైతే ఉందో మీ దగ్గర మీరు మెటామాస్క్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేసి మీకు వాలెట్ ఉంటుంది, ఆ తర్వాత వచ్చేసి మీకు వెబ్ బ్రౌజర్ ఉంటుంది. ఈ రెండు ఆప్షన్స్ మెయిన్ మనం యూజ్ చేసే అనమాట. ఇప్పుడు వాలెట్లో మనం చూసుకోవచ్చు, మనకు వాలెట్లో కాయిన్స్ ఉన్నాయా లేవా. ఆ కాయిన్స్ ఉంటేనే మనం యాక్టివ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చు, Bmyt tokens అయినా కాయిన్స్ అయినా అనొచ్చు అనమాట. ఇవి మన దగ్గర ఉన్నాయనుకోండి, మనం యాక్టివ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మన డౌన్లైన్లో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా కానీ మనం కాయిన్ అనేది వాళ్ళ ఐడి అనేది టెన్ డాలర్స్తోని యాక్టివేషన్ చేయొచ్చు. ఓకే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం ప్రాసెస్ చేయాలంటే బ్రౌజర్లోకి రావాలి. ఈ బ్రౌజర్లోకి రావాలి. ఓకేనా, మీకు ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆప్షన్ బ్రౌజర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ బ్రౌజర్ ఆప్షన్లోకి మనం రావాలన్నమాట. ఓకేనా, ఈ బ్రౌజర్ ఆప్షన్ టచ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ టైప్ చేసి పెట్టాను కాబట్టి మీకు డైరెక్ట్ ఇక్కడ సైట్ ఓపెన్ అయింది. మీరు ఇక్కడ పైన చూసుకోవచ్చు, సైట్ అనేది మీకు సర్చ్లో ఇక్కడ సర్చ్ ఆప్షన్ ఉంటుంది కదా, జస్ట్ ఇక్కడ టచ్ చేస్తే సర్చ్ ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ సర్చ్ ఆప్షన్ కొట్టిన తర్వాత Bmyt స్టేకింగ్ డాట్ కామ్ అని కొట్టాలన్నమాట. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. డైట్ ఇట్లా చూపిస్తుంది కదా, ఇట్లా చూపించినప్పుడు Bmyt ఎస్టీఏ ఇంకో ఇక్కడ క్లియర్గా చూపిస్తుందండి స్టేకింగ్ డాట్ కామ్. ఇదే సేమ్ టైప్ చేయాలి. టైప్ చేస్తే మీకు వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ సర్చ్లో కొట్టాను కాబట్టి మీకు ఇక్కడ వచ్చేస్తుంది. దీన్ని ఇలా టచ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా సైట్ అనేది డైరెక్ట్గా మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనం ఇందులో సైన్ ఇన్ కావాలి. ఓకేనా, లాగిన్ are sign in ఏదైనా ఏం లేదు, మనం సైన్ ఇన్ కావాలన్నమాట. ఎక్కడ ఉంది ఇక్కడ మనకు సైన్ ఇన్ ఆప్షను ఇక్కడ చూపిస్తుంది. దీన్ని సైన్ ఇన్ ఆప్షన్ అనేది మనం టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత సేమ్ మనం గూగుల్ క్రోమ్లో ఎలా అయితే మనం చేస్తున్నామో, గూగుల్ క్రోమ్లో ఎలా అయితే మనం సైట్ ఓపెన్ చేసుకుంటామో బిఎంవైటీకి సంబంధించింది, ఓకేనా, user I D and password same అందులో ఏదైతే ఇచ్చామో మనం user I D password board my ట్రిప్లో అదే యూజర్ ఐడి పాస్వర్డ్ని మనం ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, లాగిన్ చేయాలి. ఓకేనా, లాగిన్ అని కొడితే ఆటోమేటిక్గా మనకి లాగిన్ అవుతుంది అనమాట. నేను ఇప్పుడు డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ చేసి మీకు చూపిస్తాను. ఓకే ఓకే ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకు లాగిన్ అనే ఆప్షన్ ప్రెస్ చేయాలని చెప్పాను కదా, ఇప్పుడు లాగిన్ని క్లిక్ చేసామన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మెటామాస్క్లో మనం Bmyt కాయిన్కి సంబంధించిన ఐడి అనేది మనది ఓపెన్ అయిపోయిందండి. మనం ఇక్కడ టచ్ చేయగానే మనం ఆటోమేటిక్గా ఈ స్క్రీన్ మీద మీరు చూసుకోవచ్చు అనమాట. మనకు సంబంధించిన నేము డీటెయిల్స్ వస్తుంటాయి, అవి మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ ఐడి మనదా కాదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనం ఏ ఐడిని యాక్టివ్ చేయాలనుకుంటున్నామో ఇదే ఐడినా కాదా పేరుతో సహా మనం క్లియర్ చూసుకోవచ్చు. ఒకవేళ ఇదే అని కన్ఫర్మ్ అయిపోతే మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకా ఎందులో ఒక ఆప్షన్కి వెళ్ళాలనేది మీరు చూసుకోవచ్చు అనమాట. మనం స్టేకింగ్ వాలెట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ త్రీ లైన్స్ టచ్ చేసిన తర్వాత మనం ఇక్కడ స్టేకింగ్ ఆప్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు మీకు అది చూపిస్తాను. ఇక్కడ త్రీ లైన్స్ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత స్టేకింగ్ ఆప్షన్స్ ఏదైతే ఉందో ఈ స్టేకింగ్ వాలెట్లకు అనేది మనం రావాల్సి ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడికి రావాలి. ఓకే, అక్కడికి వచ్చిన తర్వాత దాన్ని టచ్ చేయాలి. ఓకేనా? ఏదైతే ఉందో ఈ ఆరో మార్క్ని టచ్ చేయాలి. ఈ టచ్ చేసాం. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన ఆప్షన్ ఏముంటుందంటే ఆటోమేటిక్గా ఇక్కడ stake B M Y T by B M Y T stake చేయాలనుకుంటున్నామో అది Bmyt coin అని మనకి ఇక్కడ చూపిస్తుంది కదా, దీన్ని మనం ప్రెస్ చేయాలి. ఇది మనం ప్రెస్ చేసాము. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఎన్ని డాలర్స్తోనే మీరు స్టేక్ చేయాలనుకుంటున్నారు అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మనకి ఏది ఓపెన్లో ఉంది మనకి ఓపెన్ క్లియర్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇది ఒక్కటి షో అవుతుంది, ఇది షో కావట్లేదు, ఇది కావట్లేదు, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ కావట్లేదు. మనకు ఓపెన్లో ఉన్నది కేవలం ఈ ఒక్కటి మాత్రమే మనకు ఓపెన్లో ఉంది. ఓకేనా? దీన్ని మాత్రం మనం యాక్టివ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఒక్క కాయిన్ మాత్రం మనం యాక్టివ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? ఇది మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇప్పుడు నేను మీకు యాక్టివ్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఏం చేయాలంటే అక్కడ డాట్ సింబల్ ఉంది కదా, ఆ డాట్ సింబల్ మీద మనం ప్రెస్ చేయాలి. ఈ డాట్ని మనం టచ్ చేయాలి. ఓకేనా? ఈ డాట్ని టచ్ చేస్తున్నాము. టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తుంది ఇన్సెంటివ్ ఫైవ్ పర్సెంట్ అని మీకు క్లియర్ చూపిస్తుంది. ఆ తర్వాత దీన్ని స్క్రోల్ మనం ఇలా పైకి అనుకుంటే మనకి ఇక్కడ లాస్ట్లో మనకి ఏం చూపిస్తుంది అంటే ఎన్ని ఎన్ని వస్తున్నాయి అన్నది మీకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంది, మీరు చూసుకోవచ్చు అనమాట. మనం స్టేకింగ్ ఇచ్చేది ఎంత ప్లస్ బోనస్ ఎంత వస్తుంది, ఆ తర్వాత మిగతా అన్ని డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయ్యి ఉన్నాయి, చూసుకోవచ్చు అనమాట ఒక క్లియర్గా. ఓకేనా? ఈ దీని తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ ఏం కనిపిస్తుంది, స్టేక్ now అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ మీద మనం టచ్ చేయాలి. ఓకేనా?
ఇక్కడ మనం స్టేకింగ్ టచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ క్లియర్గా మనకు కన్ఫర్మ్ చేయమని వస్తుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ సబ్మిటెడ్ అని మనకు క్లియర్గా వస్తుంది. ఓకేనా? స్టేకింగ్ సక్సెస్ఫుల్ అని కూడా మనకి క్లియర్గా వస్తుంది. అది వచ్చిందంటే మనకు ఆయన అనేది యాక్టివేషన్ అయిపోయింది. Thank you.
Please like, share and subscribe now, Board My Trip Telugu.